ఈ టూ మంత్స్‌లోనే ఎగ్జాక్ట్‌గా వన్ టెన్ ములక్కాయలు కోసాం.
నూట పది ములక్కాయలు కోసారా?
నూట పది ములక్కాయలు టూ ఫీట్ అలా ఉంటాయి.
వావ్! పచ్చకర్పూరం మొక్క అది?
హ్మ్. ఇది పచ్చకర్పూరం.
కా పచ్చకర్పూరం ఎలా కాయ కాస్తదా?
అది చిన్న పరిగపళ్ళులాగా బ్లాక్ కలర్ కాయలు వస్తుంది.
రియల్ రుద్రాక్ష, ఆర్నమెంటల్ రుద్రాక్ష కాదు.
ఆ! కాదు, కాదు, కాదు. కాయ నిలబడతాయి. ఇద
కోకో అంటే చాక్లెట్.
చాక్లెట్.
టెర్రస్ లో చాక్లెట్ పండించడం ఇప్పుడు నువ్వు పండిస్తే నువ్వే రికార్డ్.
ఆ! చూడు ఆ!
బ్రెడ్ ఫ్రూట్ అంటారా?
బ్రెడ్ ఫ్రూట్ మనకి సేమ్ పనస లాగానే ఉంటుంది.
Refresh, mouth freshener.
Mouth freshener అంటారు. మెస్వాక్ దాని పేరు.
ఏంటి కొబ్బరి చెట్టు ఏంటి మిద్దె మీద?
ఎక్స్‌పెరిమెంట్‌లో ఒక భాగం అన్నమాట. ఇదంతా వెజిటబుల్ సెక్షనే. ఇంకా వెజిటబుల్స్ అంటే కామన్ కదా!
ఓకే.
ఇంక ఈ టమాటోస్ మనం అన్ని రకాల టమాటోస్ ఉన్నాయి. హ్మ్.
నా నాటు టమాటోలు, చెర్రీ టమాటోలు, ఈ చెర్రీలో ఇంకొక రకము ఇది కదా.
అది బ్లాక్. ఆ! అది బ్లాక్ అవుతది. ఏంటంటే అసలు ర్యాండమ్‌గా వచ్చిన టమాటోస్ ఎక్కువ. ఇది వచ్చేసి మనకి కొండ మామిడి.
ఓకే.
కుండ మామిడి దీంట్లో కూడా టమాటోస్ మనకి ఎలా అంటే సాయిల్ మనం రిపీటెడ్‌గా యూజ్ చేస్తుంటాం కదా! ఒక్కదాన్ని సాయిల్‌లో దాని స సీడ్స్ ఉంటాయి కదా! అవి వచ్చేస్తుంటాయి. ఇది ములగ.
మునక్కాయలు.
ఆ! మనకి సిక్స్ బై ఫోర్ గ్రో బెడ్‌లో మూడున్నాయి.
ఓకే, ఇక్కడ గ్రో బ్యాగ్ లో ఉందా?
ఆ! Grow bag three six by four ఉంది.
ఆహా, okay, six feet by four feet.
ఈ మూడు చెట్ల నుంచి ఈ టూ మంత్స్‌లోనే ఎగ్జాక్ట్‌గా వన్ టెన్ ములక్కాయలు కోసాం.
నూట పది ములక్కాయలు కోసారా?
నూట పది ములక్కాయలు టూ ఫీట్ అలా ఉంటాయి.
వావ్, నైస్ నైస్.
ఇదేంటంటే ఇంక ఎప్పటికప్పుడు ప్రూన్ చేసుకోవాల్సింది. ఇంత హైట్ పెరగనివ్వకుండా.
అది ఎట్లా మొక్క తెచ్చి పెట్టారా మీరు?
లేదు, సీడే.
గింజ గింజ పెట్ట దాన్ని ఏం వెరైటీ అంటారు, ఏమన్నా ఉందా?
సీడే. సీడే పెట్టాం. వెరైటీ తెలీదు. బట్ ఏంటంటే ఆకు తక్కువ వస్తది. పూత ఎక్కువ, అసలు ఆకు చాలా తక్కువ. ఇవి రెండు స్టార్ ఫ్రూట్ కంప్లీట్ ప్రూన్ చేస్తాను.
తెలుసు.
ఎందుకంటే కుండీల్లో ఉంటాయి కదా!
ఓకే.
కంప్లీట్ డీప్ ప్రూన్ చేసేస్తా ఎప్పుడు. చేసేస్తే మళ్ళీ ఫ్రెష్‌గా మనకి ఆహ్, కాండం పెరుగుతది, చిగురు వస్తది.
హార్డ్ ప్రూనింగ్. చిగుర్లు.
నెక్స్ట్ మనకు ఇది వచ్చేసి బిర్యానీ ఆకు. ఇది బిర్యానీ. ఇదేమో సినమన్.
ఏమో దాల్చిన చెక్క.
ఆ! దాల్చిన చెక్క ఇది.
ఓ,
ఇది ఆల్ స్పైస్.
స్పైసెస్ మొక్కలు ఇక్కడ.
ఆ!
లవంగాలు పెట్టలేదే.
స్పైసెస్ అని. లవంగాలు ముందుంది. ఇది వచ్చేసి బనానా సపోటా.
పెద్దగా వస్తాయి కదా.
చాలా పెద్దగా వస్తాయి.
కాసింది ఎప్పటి వరకు?
ఇంకో పూత.
ఆహా, ఫస్ట్ టైం.
రాలా. ఇది జస్ట్ ఒక త్రీ మంత్స్ ఓల్డ్ ప్లాంట్. దీనికి ఒక ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇంచ్ ఇది. ఆహ్, స సరిపోద్ది అది మాక్సిమం.
పాట్.
ఇది వచ్చేసేమో మనకి రెడ్ సపోటా.
ఏం మిల్క్ ఫ్రూటా? రెడ్ సపోటా.
రెడ్ సపోటా కాదు కాదు.
నేను ఇంకా మిల్క్ ఫ్రూట్ ఏమో అనుకున్నా.
మిల్క్ ఫ్రూట్ ముందుంది. ఇది రెడ్ సపోటా, ఇది కూడా చాలా పెద్దగా వస్తది.
ఓకే
ఇది వచ్చేసి స్వీట్ టామరిండ్.
ఓకే. ఇవన్నీ పెద్ద పెద్ద పాట్లోనే ఉన్నాయి.
ఆ! ట్వంటీ ఇది ట్వంటీ ఫోర్, ఇది ట్వంటీ.
ట్వంటీ.
నెక్స్ట్ ఇక్కడ ఇది అది మొగలి చెట్టు.
మొగలి. ఓ, ఇంత పెద్దగా అవుతుందా?
అది మొగలి. ఆ!
పూలు పూసిందా?
ఇంకా లేదు. ఇగ రావాలేమో టైం తెలీదు. అది మొగలి.
ఎట్లా ఇంత పైకి పాములు ఏమి ఎక్కువ కదా.
<chuckles> పాములొచ్చేది.
మొగలికి ఇష్టం అని అంటారు కదా.
ఆద్ అక్కడ చెరుకు ఉండేది. ఆల్మోస్ట్ సెవెన్ ఫీట్ ఉంది చెరుకు. ఆ హార్వెస్ట్ చేసేసాము. మళ్ళీ ఇప్పుడు పిలకలు వస్తున్నాయి.
పక్కింట్లో పడిపోయేదా?
హ్మ్. రెడ్ యాపిల్ వేరు ఇది.
ఓకే,
ఇది రెడ్ యాపిల్ వేరు, పక్కది గ్రీన్ యాపిల్ వేరు.
నైస్.
ఆల్మోస్ట్ అయిపోయింది. ఇక మళ్ళీ ప్రూన్ చేసేస్తే మనం స్టార్ట్ అవుతాయి.
మళ్ళీ స్టార్ట్ అయితది.
అండ్ ఇది నేరేడు, ఇది అంజీర్, ఇది కూడా అంతే, ఆకులు తక్కువ కాయలు ఎక్కువ వస్తుంటాయి.
కాయలెక్కువ.
అండ్ ఇది సీడ్లెస్ నేరేడు,
ఏముండదు. గింజ ఉండదా?
గింజ ఉండదు, కాయ సైజ్ కూడా చిన్నగానే ఉంది. ఎందుకంటే లాస్ట్ సమ్మర్ కాసింది, కాయ సైజ్ చిన్నగా ఉంది.
హుహు. ఓకే.
ఇది ఇది నార్మల్ నేరేడు.
ఇవతలది?
అయితే అక్కడ మనకి డ్రాగన్ ఫ్రూట్ పింక్ మొత్తం ప్రూన్ చేసేసా, ఎందుకంటే లాస్ట్ ఇయర్ ప్రూన్ చేయలే, కాపు తగ్గింది, సో ప్రూన్ చేశాను.
ఓకే. హ్మ్. ఈ ఇయర్ అలా.
ఇది ఎల్లో డ్రాగన్. అయితే ఎల్లో డ్రాగన్ నేను అబ్జర్వ్ చేసింది ఎలా అంటే సెల్ఫ్ పాలినేషన్ అవ్వట్లా.
కాసిందా యెల్లో డ్రాగను? యెల్లో డ్రాగన్ మీకు కాసిందా?
పూలు మాత్రం ఇరవై పూలు వచ్చాయి, కానీ ఏమవుతుందంటే సెల్ఫ్ పాలినేషన్ అవ్వట్లా, అవ్వట్లేదు.
ఆ! కాయలుగా మారలేదు. ఓకే.
అండ్ దాన్ని పాలిన్ తీసుకొని పాలినేషన్ చేసినా పాలినేషన్ అవ్వట్లా. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఎలా అంటే మనకు అది ఫ్లవర్ పూసే టైం కల్లా ఐదర్ పింక్ డ్రాగన్ కానీ ఇక్కడ నాకు వైట్ కూడా ఉంది, అవి రెండు సైమిల్టేనియస్గా ఇది ఫ్లవర్ పూసినప్పుడు అది పూస్తేనే దాన్ని పాలిన్ తీసుకొని దీన్ని క్రాస్ పాలినేషన్ చేయాలి ఎల్లోకి.
మరెలా? ఆహా! కాయలు అవుతాయా అప్పుడు? అయ్యాయా?
క్రాస్ పాలినేషన్ చేస్తేనే నిలుస్తున్నాయంట.
మీకు నిలిచాయా?
లక్కీగా నాకు ఒకేసారి పూయిలా.
కాయ కాలేదా?
ఒకసారి ఇది ఫ్లవరింగ్ వచ్చినప్పుడు వైట్ పూసింది, బట్ ఇది పూసి నెక్స్ట్ డే పూసింది, సేమ్ డే పూసింటే తెలిసేది.
ఓకే. ఓహ్!
మళ్ళీ ఇప్పుడు మనకు మే సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఇంకా అప్పుడు చూడాలి.
ప్రొటెక్ట్ చేసి ఇచ్చేటట్టుంటే బావుంటదేమో.
కానీ వేరే డ్రాగన్ కన్నా ఎల్లో డ్రాగన్ ఫ్లవర్ కూడా చాలా పెద్ద సైజు ఉంది. Sweet lime.
Sweet lemons గూడా ఫుల్‌గా కాసాయి. బాగా కాసాయి శ్రీనివాస్.
ఇదేమవుతుందంటే మూడు ఉన్నాయి యాక్చువల్లీ. బాలాజీ లెమన్ అని తెప్పించాను, అది కూడా ఇదే అయింది.
హ్మ్. అది కూడా ఇదే అయిందా? <chuckles> తినొచ్చు గదా!
కానీ స్వీట్ ఉంటున్నాయి, బాగున్నాయి.
ఏముంది.
ఏ ఎవరైనా సరే లెమన్ ఇష్టపడే వాళ్ళు, షుగర్ పేషెంట్స్ ఎవరైనా ఉన్నా ఈజీగా చిన్న ట్వంటీ లీటర్స్ బకెట్లో కూడా బాగా వస్తాయి.
<coughs>
ఇది సజెస్ట్ చేసుకోవచ్చు.
చిన్న చిన్న పాట్‌లో కూడా బా వస్తాయి గదా!
మనకి అంజీర్ ఒకటి, నే ఇది స్వీట్ లెమన్ ఒకటి, చిన్న స్పేస్ ఎక్కువ లేని వాళ్ళు కూడా. కాకపోతే ఎట్లంటే మార్నింగ్ సన్ వస్తు ఉంటే చాలా అపార్ట్మెంట్స్లోనే మనం బెడ్ చేసుకోవచ్చు.
మంచి ఈల్డ్ కూడా వస్తది. హ్మ్.
ఇవి రీసెంట్గా తెచ్చినవే. ఇది హనుమాన్ ఫలం, ఇది రామఫలం, ఇది వచ్చేసి లోకట్ ఫ్రూట్
ఏంటిదిది? ఆ! లోకట్. ఆ! మన లిచీ లాగా ఉంటది గదా!
ఉంటుంది. ఇది వచ్చేసి కాజు, కాజులో రెడ్ జీడిపప్పు, జీడిపప్పు.
ఆ! కాజు అంటే జీడి బాదం మామ్ జీడి మామిడి అంటాం అదేనా?
అదే అదే. నాకు లాస్ట్ సమ్మర్లో ఇవి పెద్ద మొక్కలు అయ్యాయి అయ్యాయి కానీ నేను చెప్పాను ఎక్స్పెరిమెంట్ చేసుకుంటూ వెళ్తామని, బట్ అప్పుడు నేను చేసిన పొరపాటు వల్ల పోయినాయి.
ఓహో! ఆ!
కానీ మన క్లైమేట్కి వస్తాయని అర్థమైంది, అందుకే మళ్ళీ తెప్పించి వేశాను.
మీరు ఈ ఖమ్మంలో వాళ్ళందరూ మట్టి కొంచెం డిఫరెంట్‌గుంది.
అంతేనా?
ఏం మట్టి వాడుతున్నారు మీరంతా?
ఇది ఈ సాయిల్ వచ్చేసి మనకి పుట్టమట్టిలో బ్లాక్, రెడ్ సాయిల్ కాదు, చెరువు మట్టి కాదు, పుట్టమట్టిలోనే ఇది బ్లాక్ అన్నమాట.
కాదు. ఓకే.
అసలు సాయిల్ ఎంత బాగుంటుందంటే సెల్ఫ్గా నాకు తెలిసి న్యూట్రియన్స్ బాగుంటాయేమో, ఎందుకంటే నేనంత ఫ్రీక్వెంట్గా ఏమి ఇవ్వను nutrients, but still దేస్ they can survive, బాగుంటాయి.
హ్మ్. మంచిగా సస్టైన్ మొక్కలున్నాయి.
అండ్ సాయిల్ కూడా గట్టి పట్టడం అలా ఉండదు. బానే ఉంటది. అండ్ ఇది దబ్బ చెట్టు.
ఇంకేమేం కలుపుతారు మట్టిలో?
యాక్చువల్‌గా నేనేంట్లంటే సమ్మర్ స్టార్టింగ్‌లో నేను స్ స్టార్ట్ చేసే ముందు మే ఆ టైంలో మనకి ఎరువులు దొరికేది అప్పుడే బాగా.
హ్మ్. ఆ! ఓకే.
సో, నేను ఇరవై ఐదు కే మే ఎండింగ్‌లో ఇరవై ఐదు కేజీల ఆహ్, ఆవులెరువు, ఒక ఇరవై ఐదు కేజీల వర్మి కంపోస్టు, ఒక ఇరవై ఐదు కేజీలేమో ఆహ్, వర్మి కంపోస్టు, గోట్ మాన్యూర్.
అదప్పుడు వర్షాలు పడకముందే తెచ్చిపెట్టుకోవచ్చు. ఆ!
మొత్తం మూడు twenty five, twenty five, twenty five బ్యాగ్స్.
ఓకే. అంటే బ్యాగుల్లో. మూడు బ్యాగులు అనుకోవచ్చు దాదాపుగా.
మూడు బ్యాగులు, కోకోపీట్ ఒక bag twenty five K G bag.
Okay.
So, ఈ నాలుగు కలిపి హండ్రెడ్ కేజీస్ అవుతాయి.
నాలుగు బ్యాగులు.
ఆ!
ఆ! వేసుకోవచ్చు.
నాలుగు కలిపి మిక్స్ చేసేసి అలా కొన్ని రోజులు పక్కన పెట్టి పైన గోను బస్తాలు ప పరిచేసి ఆల్టర్‌నేటివ్ డే ఒక బెల్లం నీళ్ళు చిలకరిస్తూ ఉండేవాడిని.
ఆ! ఓకే. దాంట్లో ఈ బయో ఫెర్టిలైజర్స్ లైక్ ట్రైకోడర్మా కలపరా?
అవి అప్పుడే కల అప్పుడే కలిపిన అప్పుడే కాదు.
హుహు. ఓకే.
ఒక సెవెన్ డేస్ అది మంచిగా మైక్రోబ్స్ డెవలప్ అవుతాయి. ఒక కంపోస్ట్ మిక్స్ రెడీ అవుద్ది.
బెల్లం నీళ్ళు గూడా చల్పేసి నీడలో పెడతారు.
ఆ! నీడే. అంటే పైన కప్పేస్తా గదా!
అంటే కప్పేసి పెడతారు గదా! ఓకే.
అయిన తర్వాత <chuckles> గోను బస్తాలు, ప్లాస్టిక్ బస్తాలు గాదు.
ఊపిరాడద్దు వాటికి. ఆ! ఆ! తర్వాత?
ఆ తర్వాత సెవెన్ డేస్ are ten days తర్వాత అప్పుడు ఆ మిక్స్‌కి ఒక కేజీ ఆహ్, బోన్ మీల్, ఆహ్, ఒక కేజీ ట్రైకోడర్మా, ఒక కేజీ సూడోమోనాస్.
హ్మ్.
ఏంటంటే హండ్రెడ్ కేజీ కదా అవి. ఎప్సమ్ సాల్ట్, సీవీడ్ కూడా కేజీ.
ఇంకెక్కువేసినా పర్లేదనుకుంటా.
నేను అంతే ఏస్తా. అంతకు మించి అయితే వేయలా.
ఓకే. ఓకే.
సో, అవన్నీ వేసేసి బయో ఫెర్టిలైజర్ ఆ టైంలో వేసి, మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసి, ఇప్పుడు ఒక మొక్క పెట్టాలనుకుంటే ఫార్టీ పర్సెంట్ సాయిల్ తీసుకునేవాడిని.
ఆహాహా!
మిగతా సిక్స్టీ పర్సెంట్ ఈ మిక్స్.
ఈ కలిపిన మిక్స్చర్.
ఈ మిక్స్.
అందుకే చాలా బావుందిగా.
ఇదేంటంటే యూనివర్సల్ సాయిల్ మిక్స్ అవుతది.
హ్మ్.
ఇ ఇది యూనివర్సల్ సాయిల్ మిక్స్ అవుతది. నేను పళ్ళ మొక్కలకైనా, కూరగాయ మొక్కలకైనా ఈజీ. అస్తమానం అవి కలపాలా, ఇవి కలపాలా టెన్షన్ లేకుండా.
మీరు బావుంది కా కాలిక్యులేషన్ అందరివి.
ఏంటంటే స
ఎవరి గార్డెన్స్ చూసినా ఎరువులు ముందే తెప్పించి పెట్టుకోవడం, కలిపి పెట్టుకోవడం బావుందబ్బా!
స్టోరేజ్.
మేము అట్లా జేయాలి మేము గూడా.
నేను కూడా రీసెంట్‌గా కలిపి ఇలా పెట్టేసుకున్నాను. ఇదంతా ఎరు సాయిల్ మిక్స్ రెడీ చేసుకున్నదే.
ఇంక ఈ కుండీలన్నీ నింపి పెట్టుకున్నారు.
ఆ! నింపి పెట్టేసుకున్నాను.
ఏమన్నా పెట్టుకోవడానికి వీలుగా.
ఇక్కడ ఒక మొక్క తెచ్చుకున్నామంటే ఏంటంటే ఎమ్మటే సాయిల్ మిక్స్ కలిపేసి వెంటనే మొక్క పెట్టేసామంటే ఆ కంపోస్ట్‌లో నుంచి వచ్చిన వేడికి మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలా ముందు కొంచెం కలిపి పెట్టుకొని రోజుకి కొంచెం వీలైతే బెల్లం నీళ్ళు కానీ, ఓడబ్ల్యూసీ వా వాటర్ కానీ స్ప్రే చేస్తా ఉంటే తడి మాయిశ్చర్ పోవద్దు.
హ్మ్. పోస్తా ఉంటారు అప్పుడప్పుడు. హ్మ్. డ్రై అవ్వకుండా.
అందుట్లో ఆటోమేటిక్‌గా ఎర్త్‌వార్మ్స్ డెవలప్ అవుతాయి. అప్పుడు మనం మొక్కకి వేసుకోవచ్చు. అది ఆటోమేటిక్‌గా కూల్ అయిపోతుంది కాబట్టి మొక్కలు బా పెరుగుతాయి.
బావుంది శ్రీనివాస్ ఐడియా. ఈ ఇవెందుకని పాట్స్ ఇట్లా బ్యాగ్ సెపరేట్‌గా పెట్టారు గదా!
అంటే నీకు హండ్రెడ్ రూపీస్ టబ్ ఏమవుతుందంటే కొంచెం లిమిటెడే.
హ్మ్.
కొన్ని రోజులయిన తర్వాత అది సరిపోదు.
మట్టెక్కువ పట్టదు. అంటే ఆ!
దాన్ని నేనేం చేశానంటే ఎ అడిషనల్‌గా మళ్ళీ ఇంకో seventy eighteen inches grow bag పెట్టేసాను అందులో.
extension. ఆహా! కింద మట్టి ఉంటది.
ఆ!
పైన గూడా ఈ బ్యాగ్‌లో గూడా ఉంటది.
ఉంటుంది.
బ్యాగ్‌కి హోల్ ఉంటదా?
ఆ! హోల్ అడుగున కట్ చేశాను.
కట్ జేసేస్తారు కింద. ఓకే.
అయితే నేను ఇంకో ఏంటంటే ఈ ఈ ఎడ్జ్ ఉందా?
మట్టెక్కువ పట్టడానికి.
ఆ!
ఈ ఎడ్జ్‌లో ఇంకొంచెం మట్టి పోసేసిన పుదీనా, కొత్తిమీర ఈ ఎడ్జ్‌లో వేసేసుకోవచ్చు.
ఆ!
దీని న్యూట్రియంట్స్ దీనికే ఉంటాయి.
నైస్.
దీని న్యూట్రియంట్స్ దీనికే ఉంటాయి.
బావుంది ఐడియా.
సో, వేరే స్టాండ్ అవసరం లేదు. గ్రో బ్యాగులకి స్టాండ్ సెపరేట్ ఉండాలి. ఇట్లా పడిపోతా ఉంటది.
కదా!
హండ్రెడ్ రూపీస్ టబ్‌లో అది పెట్టామనుకో, హండ్రెడ్ రూపీస్ టబ్‌కి స్టాండ్ పెడితే సరిపోద్ది. ఇది బార్బడోస్ చెర్రీస్ నార్మల్ ప్లాంట్ ఇది.
ఓకే.
ఇది వచ్చేసి డ్వార్ఫ్ చక్కెరకేళి.
ఓహ్!
హ్మ్.
వామన అరటి. అదే చిన్నగుంటది.
ఇది కూడా అంతే. ఈ టబ్ సరిపోదని మళ్ళీ బ్యాగ్ పెట్టేసి మళ్ళీ దీనికి కంపోస్ట్ మిక్స్ చేస్తూ ఉంటాను అవసరమైనప్పుడల్లా.
బ్యాగ్ పెట్టేసి నైస్. నైస్.
అంటే దీని నీడలో వచ్చేసి ఇది కోకో.
బావుంది. కోకో అంటే చాక్లేటు.
చాక్లెట్. దేనికంటే ఇది డైరెక్ట్‌గా సన్ తట్టుకోలేదు. అందుకే ఆకులు ఫ్రెష్ ఉంటాయి.
ఆ!
దీని నీడన మనకెప్పుడు కూడా ప్లేస్ మేనేజ్‌మెంట్ టెర్రస్ ఎప్పుడు కూడా. కాబట్టి దీని నీడలో ఇది పెరుగుతుంది.
ఓహో! ఇది కొత్తగా పెట్టారు గదా! ఇంకా నా ఆ!
కొత్తది కాదు. ఇది almost four months plant replant చేయలా. చేయకుండా అడుగున కట్ చేసి పెట్టేసి ఆ రూట్స్ కిందకెళ్ళిపోయినాయి.
అట్లానే ఉందా? ఆహాహా! ఈ కవర్ కట్ చేసి పెట్టారా?
పెట్టాం.
ఓకే.
చిన్న ప్లాంట్ వచ్చిందిది.
ఇంత పెద్దగా అయింది.
అయింది.
మరి కాయలు కాస్తే చాక్లెట్ పళ్ళు.
<laughs> అందుకే దీని నీడన
హ్మ్. ఫస్ట్ టైమ్ ఖమ్మంలో అయితే టెర్రస్‌లో చాక్లెట్ పండించడం ఇప్పుడు నువ్వు పండిస్తే నువ్వే రికార్డ్ సాధించినట్టు లెక్క.
ఆహ్, చూడు ఆ! <chuckles> దీని నీడలో ఇది పెరుగుతుంటుంది. అలా ఇది వచ్చేసి వైట్ నేరేడు.
వెళ్ళు. వైట్ నేరేడు.
వైట్ నేరేడు. ఈ పూత ఇది.
పూతలా ఉంది.
లాస్ట్ సమ్మర్ కాసింది.
హ్మ్.
పూతొస్తుంది మళ్ళీ. అదే బ్రె బ్రెడ్ ఫ్రూట్ అది.
ఇదేంటిది వింతగా ఉంది? బ్రెడ్ ఫ్రూట్ అంటారా?
బ్రెడ్ ఫ్రూట్ మనకి సేమ్ పనస లాగానే ఉంటుంది.
ఆ! లోపల గింజలుండవు గదా!
ఉంటాయి.
ఉంటాయా?
ఉంటాయి. మనకిది ఎక్కువ ఆహ్, వంటకి వాడతారు.
ఆహాహా!
పనసకాయంత పెద్దగుండదు. చిన్న సైజే.
చిన్నగా ఉంటది గదా!
బట్ చెట్టు పెద్దదవుతది.
Bread fruit.
నేనెప్పుడైనా ఏం చేస్తానంటే సంపత్, ఇనీషియల్‌గా మొక్క తేగానే ఫస్ట్ కొంచెం చిన్న కంటైనర్‌లో పెడతా.
ఓకే.
పెడితే ఏమవుతుందంటే రూటింగ్ సిస్టమ్ చిన్నది కదా! మనం ముందే పెద్ద బ్యాగులు, పెద్ద డ్రమ్‌లు పెట్టేస్తే ఏమవుద్దంటే రూట్స్ పైనే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మనం వేసిన వాటర్ అంతా కిందకెళ్ళిపోతా ఉంటుంది. అందుకే ఇనీషియల్‌గా చిన్న కంటైనర్‌లో పెట్టుకుంటే తర్వాత దాన్ని మార్చుకోవచ్చు.
హ్మ్. దాన్ని రూట్ బౌండ్ అవుతున్న కొద్దీ మార్చుకుంటూ వెళ్ళొచ్చనమాట.
మార్చుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మెస్వాక్ ప్లాంట్.
బావుంది ఐడియా. మిస్వాక్.
మెస్వాక్.
మిస్వాక్ ఇది తినచ్చా ఆకులు?
ఆ! సోంపు.
ఆకులు తినేదే గదా!
ఆ! తినేదే. సోంపు టేస్ట్ అలా ఉంటుంది.
ఇది హ్మ్. Refresh mouth freshener.
Mouth freshener అంటారు. మెస్వాక్ దాని పేరు.
హ్మ్.
నర్సరీలో పాన్ పత్తా ప్లాంట్ అని గూడా అంటుంటారు.
సూపరుంది.
హ్మ్.
మామూలు తమలపాకు వేరు.
ఆ!
ఇది వేరు.
ఇది డైజెషన్ పర్పస్‌గా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయి. మనకు భోజనం చేసినా గాని ఇవి కొన్ని ఆకులు తినమంటారు. చాలా ఈజీగా పెరుగుతది.
హ్మ్. ఈజీగా అండ్ చాలా బావుంది లీవ్స్.
హ్మ్.
తినేయొచ్చు అట్లా సోంపులాగున్నాయి టేస్ట్.
అండ్ హీట్ రెసిస్టెంట్, ఎండకున్నా ఏం కాదు. మనకిదొచ్చి ఆల్బుకెర్. మనకు one, one and half year అయితేనే కాస్తదంటారు.
ఆ!
ఇది వన్ ఇయర్.
ఓకే.
ఇది మనకు తెలిసిందే సూర్యనామ చెర్రీస్.
హ్మ్. చిన్న ఉసిరికాయలు.
ఆ! తినే పప్పుసిరి అంటాం గదా!
హ్మ్.
ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. నీడకు పెట్టిన తర్వాత ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
లిచి.
లిచి.
మరి మీ సమ్మర్‌లో తట్టుకుంటాయా అవి?
పర్లే.
ఖమ్మం ఎండలు.
నాకిప్పుడు ఇదంతా కాంపాక్ట్‌గా అయిపోయింది గదా! ఈ నీడలో ఏమవుతుందంటే వీటి మాయిశ్చర్ దీనికి క్యారీ ఔట్ అవుతా ఉంటాయి.
హ్మ్.
అందుకే సమ్మర్‌లో ఈ ఫ్రూట్ ప్లాంట్స్‌కి నేనసలు షేడ్ నెట్ వేయను.
ఇంగ అవసరం ఉండదు కదా!
ఇవి సరిపోతది.
హ్మ్.
అండ్ ఇది లవంగం. ఇందాక అడిగావు గదా!
ఆ!
ఇది లవంగం.
ఆ పక్కన?
పక్కది పచ్చకర్పూరం.
పచ్చకర్పూరం మొక్క అది?
హ్మ్. ఇది పచ్చకర్పూరం.
కా పచ్చకర్పూరం ఎలా కాయ కాస్తదా?
అది చిన్న పరిగపళ్ళులాగా బ్లాక్ కలర్ కాయలొస్తాయి.
హ్మ్.
ఆ కాయల నుంచి తీస్తారు మనకి.
ఓహ్!
ఆకులు కూడా పర్ల ఫ్లేవర్ ఉండింది.
పచ్చకర్పూరం స్మెల్ వస్తుందా?
హ్మ్.
మల్బెర్రీ.
ఆ! ఇది మల్బెర్రీ.
ప్రూన్ చేసా మళ్ళీ కాయలొస్తున్నాయి.
చేసాం. మళ్ళీ తీసే ప్రూన్ చేస్తూనే ఉండాలి.
ఇది దానిమ్మ.
దానిమ్మలు భగవాన్ అన్నారంటాం గదా!
భగవద్ దానిమ్మ అంటారా?
భగవాన్ అన్నారు ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి ఆహ్, స్ట్రాబెర్రీ గువా.
ఆ! నేను టమాటాల గురించి చెప్తున్నావు అనుకున్నా.
<laughs>
టమాటోస్ చూడండి ఎంత బాగా కాసాయో. సూపర్.
ఎ ఇది స్ట్రాబెర్రీ గువా.
వెనకాల స్ట్రాబెర్రీ జామా? కాసిందా శ్రీనివాస్?
ఆ! ఇది కాసింది. మొత్తం ఆకులన్నీ తీసేసాను.
ఓకే.
తీసేస్తే ఇది అయిపోయే టైం కల్లా దీని సీజన్ స్టార్ట్ అవుద్ది.
ఆ!
సో, కాబట్టి మనకి టూ ఇన్ వన్‌గా వచ్చేస్తదనమాట.
అప్పుడు మేనేజ్ అవుతది. శ్రీనివాస్ మిద్దె మీద ఇట్లా పెట్టారు కదా పక్షులు.
మనకెలా అంటే సంపత్, మన టెర్రసే మనకొక ఎక్స్‌పెరిమెంటల్ ఒక ప్రయోగశాల అంటాం.
హ్మ్.
సో, మన టెర్రస్ మీద ఒక డై ఎకో డైవర్సిటీ సిస్టమ్ అనేది ఉండాలి.
అన్నీ ఉన్నాయి.
జీవ వైవిధ్యం అంటారు గదా! సో, మొక్కలతో పాటుగా పక్షులు మనం వీలైనంత.
మరి ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు దీంట్లో పెట్టారు కదా, వీటిని ఏ వెరైటీ అంటారు?
హ్మ్. ఇవి బజ్జీస్ అన్నమాట.
బజ్జీస్.
ఆహ్, ఎవరైనా బిగినర్స్ పెంచుకోగలిగిన ఈజీగా పెంచుకోగలరు వీటిని.
కొంచెం ఎండ తట్టుకోగలుగుతాయా?
ఆ! ఉంటాయి.
ఇప్పుడు మీకు సమ్మర్‌లో ఇక్కడ అసలు మనమే తట్టుకోలేం కదా పైన వేడి. మరి అవి ఎలా ఉంటున్నాయి?
ఉంటున్నాయి సంపద. ఆల్‌మోస్ట్ అక్కడ ఫోర్ ఇయర్స్ బట్టి ఉంటున్నాయి అవి.
ఇదే ప్లేస్.
ఇదే ప్లేస్.
పైన కొంచెం ఉంది షేడ్ అండ్ ఇది కూడా వేశారు.
ఆ! వేశాను.
కేజ్ what
అప్పుడప్పుడు వాటర్ స్ప్రే చేస్తా ఉంటా చుట్టూరు.
హుహు. హ్మ్.
దాంట్లో బ్రీడింగ్ అవుతాయి. మార్చ్ వచ్చేసరికల్లా కేస్ నిండిపోతది.
బ్రీడింగ్‌కి ఏమైనా స్పెషల్ మీరు ఏం ఇన్వాల్వ్‌మెంట్ ఏం అవ్వదుగా.
ఏం లేదు.
దాని వాటి పని అవి చేసుకుంటూ పోతాయి కదా!
<chuckles> మన మొక్కలంటే మనం హ్యాండ్ పాలినేషన్ చేయడానికి వాటికి అవసరం లేదు.
ఆ! టేమ్ చేయడం అట్లాంటివి అవసరం లేదా?
అలా ఏం లేదు. యాక్చువల్లీ ఇది ఏషియాటిక్ లిల్లీస్.
ఏషియాటిక్ లిల్లీ అంటే ఇవా?
ఆ! అయిపోయింది. బ అసలు ఫ్లవర్స్ ఎంత పెద్ద ఆర్టిఫిషియల్ ఫ్లవర్ లేదు అయిపోయింది.
నా నేను ఎప్పుడు చూడలేదు. బాగుంటాయా? ఇంతలా వస్తాయా?
అయిపోయినాయి. అయిపోయినాయి.
ఇంత పెద్దగా వస్తాయా?
ఆ! చాలా పెద్దగా వస్తాయి. నేను క్లిప్ ఇస్తాను నీకు.
చూడ్డానికి ఇంత ఇంత చిన్నగా ఉంది, అంత పెద్ద ఫ్లవర్స్ వస్తాయా? బల్బ్స్.
సింగిల్ టైమే. ఇంక ఇప్పుడు ఈ మొక్క పోద్ది.
హ్మ్. మళ్ళీ వస్తుందా నెక్స్ట్ టైం?
ఆ బల్బ్ తీయాలి.
తీసి మళ్ళీ పెట్టుకోవాలా?
బల్బ్ తీసి మన సేమ్ నేనేం చేస్తానంటే బ- ఈ బల్బ్స్ తీసేసి ఈ మొక్క వాడిపోతుంది పసుపు లాగానే. ఆ బల్బ్స్ తీసి మా న్యూస్ పేపర్లో చుట్టేసి ఇంట్లో పెడతా.
హుహు.
కొన్ని ఏం చేస్తానంటే ఎండాకుల్లో చుట్టి ఇక్కడే పెట్టేస్తా.
ఓహో! ఓకే.
నెక్స్ట్ వర్షాకాలానికి మళ్ళీ వస్తాయి.
ఇది బాగుంది ఆర్చ్ మిద్దె తోటకి.
ఆ, నాకు ఇది స్పెషల్ ఇంట్రెస్ట్. నేలలో ఉండే వాళ్ళైతే పెట్టేసుకోవచ్చు, ఆర్చ్ పెట్టేసుకోవచ్చు.
ఆ!
బట్ పైన ఉన్న వాళ్ళకి కుదరదు కదా.
ఆ!
అందుకే ఇది ఫిక్స్ చేయలా నేను. నేలకు ఫిక్స్ చేయకుండా
ఓహ్! బకెట్‌లో పెట్టారు గదా!
ఇక్కడ ఇ- ఇది స్టాండ్ ఉంది ఇటువైపు.
ఆహా! అవత అవతలుంది. ఆ! ఓకే.
ఇలా స్టాండ్ ఉంటుంది. ఈ స్టాండ్లో ఈ బకెట్ దిగేశాను.
ఓకే. ఓహ్!
దిగేయడం వల్ల ఆ బరువుకి ఇది పడదు.
ఇంక కదలదు.
రెండు సైడ్లు స్టాండ్స్ ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
అండ్ వాటిల్లో ఇదేంటిది?
క్రీ ఇది గిన్నె మాలతి.
గిన్నెమాలతి.
ఇది వచ్చేసి మనకు బ్రైడల్ బొకెట్.
ఓహో!
ఇది మనకి డబుల్ పెట్టెలు రాధా మనోహరం.
ఓకే. ఇట్లా అన్నీ పెట్టుకుంటే బావుంటది.
వింటర్ అంత ఆ, ఎందుకంటే ఒక ఎంట్రన్స్, ఎందుకంటే మనం మొక్కలు పెంచడం వేరు, వాడికి ఒక బ్యూటిఫికేషన్ యాడ్ చేయడం వేరు కదా.
కదా! తేవడం వేరు.
కాబట్టి ఆ, ఎవరైనా పెట్టుకోవాలి అనుకున్నప్పుడు లోటస్ ఇది, అది వచ్చేసి గ్రీన్ యాపిల్ లోటస్ అది.
బావుంది ఇట్లా పందిరి. అండ్ ఈ లోటస్ ఏంటి? గ్రీన్ యాపిల్ అంటారా వీటిని? ఓ గ్రీన్ కలరే పూస్తదా?
గ్రీన్ కలర్ వస్తుంది, డార్క్ గ్రీన్ ఏమి ఉండదు, yellow green mix అయి ఉంటుంది.
ఫ్లవర్ కూడా. I mean light ఆ!
జైంట్ లోటస్, ఇదేమో రెడ్ పినాయ్.
ఓహ్!
అయితే ఇప్పుడు కంప్లీట్ డార్మెన్సీ పీరియడ్ కదా, సో డార్మెన్సీ పీరియడ్ ఇప్పుడు ఏవి న్యూట్రియన్స్ ఇవ్వద్దు.
ఓకే. చ చలికాలం అయిపోయాక మళ్ళీ మీరు తీస్తారా వాటిని?
ఆ, ఈ మధ్య రీప్లాన్ చేసేసాను.
బ తీసి హ్మ్.
న్యూట్రియన్స్ ఇప్పుడు ఏమి ఇవ్వద్దు మళ్ళీ.
ఎండ్ ఆఫ్ చలికాలం ఎండ్ ఆఫ్ ఫెబ్‌లో చేస్తారని విన్నాను నేను.
ఉమ్, అంటే ఇది వచ్చేసి డ్వార్ఫ్ వెరైటీ.
ఇదేంటి?
ఇది మాత్రం బాగా పూస్తుంది.
ఓహ్!
ఎవరైనా కంటిన్యూస్గా వస్తే, ఎవరైనా టెర్రస్ మీద లోటస్ పెంచుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే డ్వార్ఫ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
కంటిన్యూయస్‌గా ఉంటది బ్లూమ్స్. అంటే ఏంది ఇంత పెద్ద టబ్బు పెద్దది.
అంటే లో ఇది జైంట్ లోటస్ కదా,
కాబట్టి ఎక్కువగా
జైంట్ లోటస్ కాబట్టి పెద్దది తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం లో వాటర్ లిల్లీ లాగా కాదు, లోటస్కి ఎంత పెద్దది ఇవ్వగలిగితే అంత మంచిది.
అంత మంచిది.
అది ర్యాండమ్గా వచ్చింది, నేను వేసింది కాదు.
గుమ్మడికాయ. బూడిద గుమ్మడి.
ఒక్కొక్కసారి ర్యాండమ్గా వచ్చిన మొక్కలు సర్ప్రైజ్ ఇస్తూ ఉంటాయి మనకి.
నేను టైం తక్కువ ఉండడంతో అన్నీ చూపించలేకపోవచ్చేమో.
<chuckles> హ్మ్.
కొంచెం చీకటి పడుతుంది. కానీ మీకు వీలైనంత చూపించడానికి ప్రయత్నం చేస్తా. మిద్దె తోటలో ఏంటిది? Swimming pool.
First ఇది లోటస్ కోసం కట్టించింది.
ఆహా!
బట్ ఆ తర్వాత వచ్చిన ఆలోచన ఏంటంటే, ఇప్పుడు లోటస్ కామన్‌గా అందరూ పెంచేస్తూనే ఉన్నారు.
ఆ! ఆ!
బట్ ఫిష్ ఫార్మింగ్ కూడా మనం ఎందుకు చేయకూడదు అనిపించింది.
ఆ!
దాంట్లో భాగంగానే ప్రస్తుతానికి దీంట్లో కొయ్యి అండ్ షార్క్ ఫిషెస్ అయితే ఉన్నాయి లోపల.
లోపటున్నాయి.
ఉన్నాయి.
కనిపించవు గదా!
కనిపించవు. వాటికి ప్రొటెక్షన్ ఈ అజోల్లా.
కోయి ఫిష్.
అజోల్లా యాక్చువల్‌గా మనకు ఆహ్, కోళ్ళకి దానాలాగా చేస్తారు. మనకి వేయొచ్చు.
అది తీసి మొక్కలకు గూడా అట్లా ఎయొచ్చు.
మనకి పనికొస్తది.
వరి పొలంలో గూడా వాడుతుంటారు. ఫర్టిలైజింగ్ కింద యూజ్ అవుద్దని. వా వాటర్ ఉంటది గదా!
అండ్ ఇది ఈ అజోల్లా ఉండడం వల్ల పాకురు ని- నాచు రావట్ల.
అది. అండ్ హీట్. ఓకే.
వాటర్ క్లీన్ ఉంటుంది. అదొక చిన్న టిప్ మామూలుగా ఇంట్లో.
హ్మ్. మరి ట్యాంక్ ఇట్లా కట్టించారు గదా!
హ్మ్.
స్లాబ్‌కి ఏమి అవ్వదా?
స్లాబ్ మీద కట్టించకుండా ఒక డాంబర్ షీట్ వేసి దాని మీద మళ్ళీ కాంక్రీట్ చేశారు.
హ్మ్. ఒక షీట్ అదే డంబర్ షీట్ ఏసి మళ్ళీ ఒక బిల్లలాగా పోసి దానికి మళ్ళీ దానికి మళ్ళీ ప్రూఫింగ్ ఉంటది.
షీట్ వేసి కాంక్రీట్ వేశారు. వేసి దాని మీద కట్టారు. ఆ! ఉంటుంది.
సో, లీక్ అయితే అవ్వదు.
అవ్వట్ల. మాక్సిమం అవ్వట్లేదు.
హ్మ్.
నెక్స్ట్ ఫిష్ ఫార్మింగ్ ఎట్లాగో నాకు బర్డ్స్ ఉన్నాయి. వాటి ఎక్స్‌ట్రీస్‌ని కూడా మొక్కలకి వాడుతా ఉంటాను.
ఫిష్ ఫార్మింగ్ అంటే ఏం చేద్దామని?
దీంట్లో మేము తింటామో లేదో తెలీదు గానీ కొర్రమీను యాక్చువల్లీ నేను హార్టికల్చర్ ఉంది కదా మనకి హైదరాబాద్‌లో.
ఆ! ఆ!
ఒకసారి మోడల్ terrace garden ఉంటుంది పైన.
ఓకే.
దానికొకసారి వెళ్ళినప్పుడు నేను వాళ్ళు బాత్ టబ్ పెట్టి, ఆ బాత్ టబ్‌లో కొర్రమీను పెంచుతున్నారు.
సో, అది చూసినప్పుడు నాకు అదే అనిపించింది. మ ఇది sufficient, ఇది సరిపోద్ది.
Why can't you grow? Okay.
సరిపోద్ది కాబట్టి ఈ నేచురల్ క్లైమేట్‌లో పెంచొచ్చు కదా!
అండ్ కొరమేను కొంచెం హార్డీ వెరైటీ కాబట్టి అది ఎండ వచ్చినా, వానొచ్చినా, ఏదొచ్చినా తట్టుకుంటది.
అనేసి ఉంటుంది. ఉంటాయి. వస్తది.
దీని మీద
దీంట్లో ఒక రెండు, మూడు వాటర్ లిల్లీ పెట్టామంటే ఇంకా వాటికి నేచురల్‌గా వాటికి ఒ పడుతున్న నాచు, ఆల్గే అవి తినేస్తాయి అవి.
ఇంకా తినేస్తే ఈ నెట్ ఎందుకు పెట్టారు? ఏమి వెళ్ళకుండా?
అంటే దీంట్లో నెట్ కాదు. షాక్స్ ఉన్నాయి కదా!
పైనుంచి.
షాక్స్ ఎగురుతూ ఉంటాయి.
ఓహో!
షాక్స్ ఎగురుతూ ఉంటాయి కాబట్టి నెట్ పెట్టేసాను.
షార్క్స్‌కి, కాయికి ఏమవ్వదా?
ఆ! <chuckles> సో, అది పర్పుల్ జాయ్ వాటర్ లిల్లీ.
బావుంటది. ఇది?
ఇది వివిపారస్ వెరైటీ.
పర్ వెరైటీ. ఇది లీఫ్ నుంచి వస్తదా?
లీఫ్ నుంచి వస్తది. వివిపారస్ వెరైటీ ఇక్కడ నీకు కనిపిస్తుంది కదా!
హ్మ్. బావుంది అబ్బా!
దీన్ని ఇప్పుడు ఇది కట్ చేసి జస్ట్ ఇలా పెట్టేస్తే ఒక వన్ వీక్‌లో దీని నుంచి మధ్యలోంచి వచ్చేస్తది.
రూట్స్ వస్తాయి.
అండ్ ఇది కూడా ఎట్లా అంటే తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకి ఈ స్టాండ్ స్టెప్స్ లాగా.
స్టెప్స్ లాగా. హ్మ్.
అంటే Ten ఉంటాయి.
One two three four five. ఆ! Five into ten, five into two ten pots వస్తాయి ఇట్లాంటివి.
ఉంటాయి. ఏంటంటే నేను వింటర్‌లో సీజనల్స్ వేసేస్తా.
సో హ్మ్.
సమ్మర్‌లో ఆకుకూరలు.
హ్మ్.
సో, తక్కువ ప్లేస్ అపార్ట్మెంట్‌లో ఉన్న వాళ్ళకి అనుకున్నప్పుడు ఇది సెట్ అవుద్ది. ఇది వాటర్ యాపిల్‌లో వైట్. ఇది సొర.
ఇదెక్కడుంది సొరకాయ పాదు?
పాది ఇక్కడ four by two grow bed ఉందన్నమాట.
ఆహా! అక్కడి నుంచి చుట్టింది.
సొర వరకు కొంచెం పెద్దదే వేయాలి.
వెడల్పుగా ఉండేది. మిరపకాయలు సూపర్‌గా కాసాయిగా.
హ్మ్.
నేనింకా అవతల కూడా చూసా.
హ్మ్.
ఆరెంజ్ షేడ్‌లో వచ్చాయి కొన్ కొన్ని, కొన్ని ఇంకొకలాగొచ్చాయి.
హ్మ్. <giggles>
టమాటాలైతే బరువుకి వంగిపోతున్నాయని చెప్పి తాడు కట్టారు.
ఆ! ఆ! మొన్న దారాలు కట్టాయి. ఎందుకంటే చాలా సెన్సిటివ్‌గా ఉంటాయి.
అసలు చాలా హెవీగా వచ్చాయి.
క విరిగిపోతాయి గదా!
అండ్ ఈ సొరకాయ కూడా అదేనా?
ఆ! అదే.
ఈ సొర కూడా ఇందాక చూసిందా వాళ్ళేనా మమ్మీ?
అదేంటంటే ఎన్ని న్యూట్రియంట్స్ ఇచ్చినా అది కేజీయే కాస్తది. చాలా కేజీ సైజే వస్తది.
కేజీ సైజే వస్తదా? ఇంకా రాదా?
చాలా స్వీట్ ఉం అదే టేస్ట్ చాలా బావుంటుంది.
<chuckles> ఓకే.
ఎక్కువ కాస్తది గూడా. Mid long beans.
ఇవన్నీ ఇది ముదిరిపోయాయి.
సీడ్స్‌కి మనకు ఏంటంటే టెర్రస్ గార్డెన్‌లో మన మొక్కలు పెంచుకోవడం వేరు. మన సీడ్స్‌ని మనమే సేవ్ చేసుకోవడం.
డెవలప్ చేయడం వేరు.
అది మన రెగ్యులర్ చెప్తుంటారు గదా! మనం మొక్కలు పండించుకొని మన సీడ్స్ మనం సేవ్ చేసుకున్నప్పుడు ఒక గార్డెనర్‌కి పర్ఫెక్షనిజం వస్తది.
అవును.
అండ్ వెతుక్కోకుండా.
ఇది డ్యూయల్ షేడ్ చిక్కుడిది.
ఆ! అవును.
లాంగొస్తాయి.
ఇంకా అక్కడ గూడా ఉంది.
పర్పుల్ పూత బావుందిగా పర్పుల్‌గా పూత.
హ్మ్. హ్మ్.
అండ్ ఇక్కడేమో ఇవి మన green colour All time చిక్కుడులా ఉన్నాయి ఇవి ఇవి.
long. హ్మ్.
కదా!
హ్మ్.
బా వర్షంలాగా చినుకు ఇది చూడండి ఎంత హెవీగా కాసాయో. ఇవి కూడా బాగా కాసాయి.
ఇది సీజన్ గదా! ఇప్పుడు బాగొస్తాయి.
మంచి ఏంటి కొబ్బరి చెట్టు ఏంటి మిద్దె మీద?
ఎక్స్‌పెరిమెంట్‌లో ఒక భాగం అన్నమాట.
ఇది మొక్క తెచ్చిపెట్టారా?
<chuckles> తెచ్చి లేదు.
లేకపోతే మీరేమైనా డెవలప్ చేసారా?
లేదు. లేదు. తెచ్చిందే ఇది షార్ట్ వెరైటీ. చాలా షార్ట్ వెరైటీ.
నేను చూసాను. మామూలు ఫార్మ్ హౌస్‌లలో ఇంతే ఉంటది.
ఆ!
దానికి కాయలు ఇలా వేలాడుతా ఉంటాయి.
వస్తాయి.
మరి ఆ బ్యాగ్‌లో ఉండి మరి ఆవిడ ఎలాగా?
ఎక్స్‌పెరిమెంట్‌లో భాగంగా సక్సెస్ అయ్యామనుకోండి, సో, టెర్రస్ మీద కూడా ట్రై చేయొచ్చు.
<laughs> కొబ్బరి చెట్టు నుంచి అన్ని ఉపయోగాలే కదా!
ఆ!
నీళ్లు తాగుతాం, కాయ తింటాము, ఇవి చీపురు పుల్లలు చేసుకుంటారు.
ఆ! ఎందుకంటే అన్ అన్నీ మనకుంట అన్నీ పెంచగలుగుతున్నాయి.
బావుంటది కదా అసలు.
ఇదెందుకు పెంచకూడదు అని ఒక చిన్న ఎక్స్‌పెరిమెంట్ అన్నమాట.
<chuckles> ఎక్స్‌పెరిమెంట్. నువ్వు పెంచితే మాత్రం నువ్వు ఇక నెక్స్ట్ లెవెల్ అయిపోయినట్టే ఇంకా.
డెఫ్ <chuckles> అండ్
ఇక్కడంతా ఓహో! ముందు దుంపలు వచ్చాయిగా, ఇంకా ఊరుతాయేమో.
అది హార్వెస్ట్ హార్వెస్ట్‌కి ఇంకా టైం ఉంటుంది.
ఓకే.
పైన మొక్కల వరకు కట్ చేశాను. కట్ చేస్తే ఏమవుద్దంటే ఇప్పుడు చిన్నగా ఇవి ముదురుతాయి.
ఓహ్, బాగా వస్ ఓకే. నైస్. ఇదిగో.
లకడంగ్ పసుపు అంటారు కదా! అవి.
ఓకే.
ఈ టైంలో వాటర్ ఇవ్వడం కూడా ఆపేసేయాలి.
హ్మ్. అప్పుడే ఊరుతాయి కదా!
ఆ! దుమ్
ఇక్కడ వచ్చాయి.
హ్మ్.
కాశీ టమాటో.
హ్మ్.
హ్మ్.
చింతపండుకి రీప్లేస్‌మెంట్‌కి ఇవి వాడుకోవచ్చు.
పుల్ల పుల్లగా.
చాలా పులుపుంటాయి.
ఇదేంటి?
ఇది వైజయంతి మాల. పెద్ద మొక్కలయ్యే బీడ్స్ నేను కోసేసి మళ్ళా సీడ్స్ వేసా.
హుహు. ఓకే. వచ్చాయా?
వేస్తే ఆ! వచ్చాయి.
ఇవి సీడ్స్ వేయకున్నా ఇట్లా పిలకలు రావా?
పిలకలొచ్చేస్తాయి. జొన్న మొక్కలాగే పిలకలొచ్చేస్తాయి.
మ- గడ్డిలాగా.
గడ్డిలాగా సేమ్. అందుకు ఇక్కడ కట్ చేశాను నేను.
హుహు.
ఈ బీడ్స్‌కి టూ టై టూ రెండు వైపులా హోల్స్ ఉంటాయి. మన నేచురల్ హోల్స్ అన్నమాట.
హ్మ్. దీనికి మాల కడతారు కదా దేవుడికి.
మాల కడతారు. జపమాల చేసి కృష్ణుడికి వేస్తా అంటారు.
ఆ!
ఇదొకటేను అక్కడ రుద్రాక్ష కూడా ఉంది. రుద్రాక్ష లాసమ్మ నా చాలా పెద్ద ప్లాంట్. చిన్న మిస్టేక్ వల్ల పోయింది.
రియల్ రుద్రాక్ష, ఆర్నమెంటల్ రుద్రాక్ష కాదు.
ఆ! కాదు. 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 కాయలు నిలబడతాయి. ఇదంతా ఫ్లవర్సే.
హుహు. నేను రుద్రాక్ష ఒకరింట్లో చూసాను. అది తర్వాత తెలిసింది ఏంటంటే ఓన్లీ పువ్వు మాత్రమే రుద్రాక్ష, బట్ not really that was.
హ్మ్. నా దగ్గర లాస్ట్ time కాయలొచ్చాయి. కాయలు కూడా ఆ మొక్క చెప్పానుగా వర్క్ అండ్ సపోర్ట్ తీసుకున్నప్పుడు పోయింది.
మరి ఏమయ్యాయి?
అందుకే ఈసారి ఎలాగ సక్సెస్ అయ్యాను కాబట్టి మళ్ళీ తెప్పించాను. ఫ్లవరింగ్ స్టార్ట్ ఈసారి నేనే చూసుకోవాలి దాన్ని అనేసి.
హుహు. బాగుంది శ్రీనివాస్ మీ మిద్దె తోట. And thank you so much మన మా ప్రేక్షకులందరికీ నేను చూపించే అవకాశం నాకు ఇచ్చినందుకు.
మేము నీ ద్వారా చూపించుకోవడం అవకాశం వచ్చినప్పుడు మేము మీకు thanks చెప్పాలి.
<laughs>
ఎందుకంటే మేము ఇక్కడే ఉంటాం. బట్ అక్కడి నుంచి వచ్చి రిస్క్ చేసి మా ఇంట్లో పర్సన్స్ లాగా ఉండడం నిజంగా అది నీలో ఉన్న జీల్.
రిస్క్ ఏం లేదు. <laughs>
ఎందుకంటే ఎవరైతే పెంచుతున్నారో అది నలుగురికి చెప్పాలి, చూపించాలి. దాని ద్వారా ఏమవుతుందంటే it encouragement. Me channel ద్వారా నా గార్డెన్ చూపించుకోవడం మాత్రం డెఫినెట్‌గా ఒక బ్లెస్సింగ్ అనే అనుకుంటాను. And thank you so much. <giggles>
అదండి శ్రీనివాస్ గారి మిద్దె తోట. మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కమెంట్లో చెప్పండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.
బాయ్.